డెబ్బై ఐదేళ్ళు అమృతోత్సవ గడియలు. ఈ సందర్భంలో ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, సామాజిక తత్వవేత్త, సుప్రసిద్ధ రచయిత BS Ramulu గారికి జన్మదిన శుభాకాంక్షలు సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి అంశం మాత్రం BS Ramulu సాహిత్య విమర్శన దృక్పథం మీద మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇచ్చిన సమయం ఐదు నిమిషాలే, కానీ ఒక మాకు మాత్రం ఒక గంట తక్కువ కాకుండా చెప్పడం మాత్రం అలవాటు. నిజంగా ఒక్క రోజులో సరిపోదు, సప్తాహాలు నిర్వహిస్తే తప్ప ఈ సభలకి న్యాయం చేయలేమేమో చేయలేమేమో. జాజుల గౌరి అక్క ఇప్పటిదాకా దరకమే గురించి చెప్పారు. దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక, అసలు ఆ ఆలోచన ఎలా వస్తుంది? పంతొమ్మిది వందల తొంభైలో వెలసినటువంటి ఒక ఆలోచన స్వరూపం. నిజంగా తాను సాగుతూ తనతో కూడి వచ్చినటువంటి వారితో గతి తర్క తత్వ దర్శన భూమికను ఏర్పాటు చేసుకొని బహుజన తత్వం వైపు అడుగులు ఇవ్వడం అంటే ఎప్పుడు కూడా ఆయన నడుస్తున్న సమాజానికి వ్యతిరేకంగా పాలకవర్గం ఉండేది కదా. అలాంటి అధికార స్వామ్యం నుంచి ఆ అధికార స్వామ్యము పెట్టేటటువంటి అనేక ఆటుపోటుల నుంచి ఎంత అద్భుతమైన తాత్విక చింతనతో ముందుకెళ్లారో తాత్విక దర్శనాన్ని వివరించినటువంటి, ఉదయం నుంచి వివరించినటువంటి వాళ్ళ వాళ్ళ నేపథ్యంలో మనం విన్నాం. అలాగే ఇప్పటి వరకు అక్క చెప్పింది కావచ్చు, ఆ ఆ విషయాల జోలికి నేను వెళ్ళను. ఎందుకంటే తాత్విక సా విమర్శ ఒకవైపు, సామాజిక విమర్శ ఒకవైపు, సాంస్కృతిక విమర్శ ఒకవైపు ఉండగా ఆ దర్శనాలన్నింటిలో సాహిత్య విమర్శన దృక్పథం అనేటటువంటి అంశం పైన నేను మాట్లాడదలుచుకున్నాను. BS Ramulu గారు బుద్ధిజం నుంచి, మార్క్సిజం నుంచి, అంబేద్కరిజం నుంచి ఆ భావజాలాల తాత్విక దృక్పథాలను మలుచుకొని గతి తర్క తత్వ దర్శన భూమిక అని మనం ఏదైతే అనుకుంటున్నామో బహుజన తత్వం అనేటటువంటి వాటిపైన విస్తృతమైనటువంటి ఆలోచనలు చేయడం, విశ్లేషణ చేయడం, తద్వారా సాహిత్యాన్ని పునర్నిర్మాణం చేయడం. అలాంటి సందర్భంలో సాహిత్య చరిత్రను కొత్త చూపుతో తిరగరాయాలి అనేటటువంటి పుస్తకంలో ఆనాటి సాహిత్యం కావచ్చు, సాహిత్యానికి సామాజిక సాంస్కృతిక పరిణామాలను అనుసరణీయంగా ఎదగవలసిన అవసరం ఎలా ఉంది, సాహిత్యం ఎలా వెళ్ళాలి అనే దాని మీద చక్కని దిశానిర్దేశం చేస్తూ వాటి సిద్ధాంతాల నిర్మాణం కోసం కావచ్చు, కార్యాచరణ కోసం కావచ్చు, ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైనటువంటి భూమికలను ఎన్నుకొని వారు ఒక విశ్వవిద్యాలయాన్ని నడిపారు కదా. అది సామాజిక తాత్విక విశ్వవిద్యాలయం నడిపారు. అందులో నుంచి వచ్చిందే విశాల సాహితీ అకాడమీ. అసలు సంస్థలు సాధించలేనటువంటి అనేక సైద్ధాంతిక పురోగతిని ఒక వ్యక్తిగానే సాధించాడు కదా, అది ఎంత గొప్ప విషయం. సాలోచనా శక్తితో శక్తియుక్తులన్నింటినీ కూడా కూడగట్టుకొని మేధోపరంగా BS Ramulu గారు అప్పటి ఉమ్మడి రాష్ట్రంలోనే అనేక మంది మేధావి వర్గంతో కూడి బహుజన తత్వ భావజాలాన్ని పరివ్యాపితం చేయడం అనేటటువంటి ఇవన్నీ కూడా నిజంగా ప్రజల అవసరాల ప్రాతిపదికన ఈ ప్రతిపాదనలు ఉన్నాయి చూడండి, రికార్డ్ అయ్యాయి. అదే పుస్తకంలో మనం సాహిత్య చరిత్రను కొత్త చూపుతో తిరగరాయాలి అనే దాంట్లో దాంట్లో హైద్ ఆదిలాబాదులో గిరిజన విశ్వవిద్యాలయం రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని ఎన్ ఏనాడు సూచించారు BS Ramulu గారు. ఎంతటి దూరదృష్టి, ఎంతటి ముందు చూపు! వారు చేసిన సామాజిక విశ్లేషణలతోటే ఈనాడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. సిద్ధించిన తర్వాత బీసీ కమిషన్కు వారు చైర్మన్గా ఉండి తన శక్తి వంచన లేనటువంటి అనేక కార్యక్రమాలను వారు చేసి బీసీల స్థితిగతులు ఈనాడు ఈ రూపంగా ఉండడానికి కూడా మూలకారకుడు BS Ramulu గారు. సాహిత్య విమర్శ దృక్పథానికి వెళ్తే మార్క్సిస్ట్ దృక్పథం ఆయన ఎంచుకున్నటువంటి మొదటి అంశం సాహిత్య విమర్శకు. అది చారిత్రక, భౌతిక, సామాజిక వాద భావజాలంతో సాహిత్య విమర్శను అభివృద్ధి చేస్తూ ఆ వైపుగానే ఆయన వెళ్ళాడు. అలా ఒక మానవ జీవన పరిణామ క్రమం నుంచి సంస్కృతి ప్రతిబంధనాలను విడనాడి సామాజిక అవరోధాలను అధిగమించి పాశ్చాత్య దృక్పథాల క్రమంలో నుంచి ఒక కథల బడిలో ఆయన సా ఎంత అద్భుతమైనది అలంకార, ఆధునిక సాహిత్యానికి అలంకార శాస్త్రం అది కథలకు చెప్పడం. ఎట్లయితే ముదిగంటి సుజాతారెడ్డి గారు నవలకు రస సిద్ధాంతం ఎట్లయితే ఆపాదించారో కథలకు రస సిద్ధాంతాన్ని ఆపాదించడం, ఇవన్నీ ఎలా చేయగలుగుతారు అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా కథలను చెప్తూ జెకోస్లోవియా కథను, పోలాండ్ కథను చెప్పాడు. పోలాండ్ కథలో సినిమా కథ అని చెప్పారు. అంటే ఒక వాస్తవిక జీవనానికి సంబంధించినటువంటి కథాంశాలు సినిమాలో వస్తాయా? అది వస్తాయి ఎక్కడ అంటే అది విదేశాల్లోనే వస్తాయి. ఇక్కడ జీవితానికి సినిమాకి సంబంధం లేని అనేక కథలు వస్తాయి. అందుకే రాములు గారు అనేటటువంటిది ఏంటిది అంటే సామాజిక పరమైనటువంటి అనేక అంశాలు ఆధునిక సాహిత్య విలువలతో కూడుకొని ముందుకు వెళ్ళే అంశంలో కొత్త చూపుతో, విమర్శనాత్మకమైన శైలితో సాహిత్య చరిత్రను వారు విశ్లేషించారు. అలాంటి దాంట్లో కన్యాశుల్కం ఇప్పుడు ఎలా చూడాలి, కన్యాశుల్కం మీద కూడా అది అవైతే ఆ పుస్తకంలో లాస్ట్కి చేర్చారు. నిజంగా కన్యాశుల్కంను ఇప్పుడు ఎలా చూడాలి, అసలు కన్యాశుల్కంలో శ్రామికుల జీవితం కనిపిస్తుందా, అసలు గురజాడ గొప్ప సాహితీపరులు, దాని గురించి చెప్తూ ఒక యజ్ఞం కథ కావచ్చు, ఒక మలినాంచలం కావచ్చు, ఒక మాలపల్లి కావచ్చు, లేకపోతే ప్రేమచంద్ రాసినటువంటి ఒక రంగభూమి కావచ్చు, అలాంటి నేపథ్యంతో కూడినటువంటి సాహిత్యాన్ని వెలువరించేటటువంటి శక్తి గురజాడ గారికి ఉంది ఈ కాలం వరకు బతికి ఉంటే. కానీ ఇప్పుడు ఆధునిక కాలానికి వందేండ్ల తర్వాత కన్యాశుల్కంని మనం ఎలా చూడాలి అనే దాని మీద ఆయన అద్భుతమైన చర్చ చేశారు. అసలు ఒక ప్రతీక కూడా ఆయన గురజాడ అప్పారావు గారు బ్రతికి ఉంటే సుబ్బారావు పాణిగ్రాహి లాంటి పీడిత శ్రామిక కులాలకు చెందినటువంటి వాళ్ళ గాథ రాసేవారు అనేటటువంటి ఒక నిజంగా కొత్త చూపుతో తిరిగి రాయడం అనేది కన్యాశుల్కమును ఎలా రాయాలి, ఎలా చూడాలి అనే దానితోటే స్టార్ట్ అయింది. BS Ramulu గారిది ప్రారంభమైంది, సాహిత్య విమర్శ అక్కడ ప్రారంభమైంది వారిది. ఇక ఆ తర్వాత సామాజిక పరిణామాల్లో, సాంస్కృతిక పరిణామాల్లో రచయితలు ఎలాంటి భావజాలాన్ని కలిగి ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ కన్యాశుల్కంలో పద్నాలుగు ప్రశ్నలు వేసి వాటినన్నిటిని కూడా చెప్పారు. శ్రీశ్రీ ఆత్మకథకు సంబంధించి కావచ్చు, విశ్వనాథ, శ్రీశ్రీ, చలం వాళ్ళ యొక్క భావజాలాలను కావచ్చు, ఇలాంటి అన్నింటిని కూడా వారు తన సాహిత్య విమర్శలో కొత్త చూపుతో, ఇంకంతే ఏం లేదు అక్కడ, కొత్త చూపుతో తిరగరాయడం ఎలా అనేటటువంటి అంశాలను ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. జాతీయ సాహిత్య దృష్టి కావచ్చు, భారతీయ సాహిత్య దృష్టి కావచ్చు, భారతీయ చారిత్రక భౌతికవాదం కావచ్చు, ప్రజాస్వామిక సాహిత్య దృక్పథాన్ని ఎలా ఏర్పరచుకోవాలి అన్న అంశం కావచ్చు, తెలుగు సాహిత్య చరిత్ర యొక్క దృక్పథంలో తెలంగాణ సాహిత్య దృక్పథం ఎలా ఉండాలి అనే అంశం మీద వారు అనేక విమర్శనాత్మకమైనటువంటి వ్యాసాలను రాస్తూ ముందుకు నడిచారు. దరకమేలో వారు సమస్త వర్గ, వర్ణ, కుల, లింగ, భాష, జాతి, ప్రాంత, దేశ వివక్షతలకు, అసమానతలకు వ్యతిరేకంగా సాగినటువంటి దరకమే సంస్థ ఒక సమగ్ర సామాజిక విప్లవానికి నాంది పలికింది అంటూ అందులో నుంచి పుట్టినటువంటి సామాజిక విమర్శ, సాంస్కృతిక విమర్శ, సాహిత్య విమర్శను కూడా ముందుకు నడిపించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు ఇలాగే చిరకాలం ఆనందంగా అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు నడపాలని కోరుకుంటూ.